హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను పాకంతో పని లేకుండా గోధుమ పిండి గవ్వలు ఎలా చేయాలో చూపిస్తున్నాను. ముందుగా 4 ఇలాచీలని మెత్తగా దంచి పౌడర్లా చేసి పెట్టుకోవాలి. అండ్ మేము తీసుకున్నది 4 కప్స్ గోధుమ పిండి, హాఫ్ కప్ బొంబాయి రవ్వ, హాఫ్ కప్ బియ్యం పిండి, 1 కప్ ఆఫ్ షుగర్ పౌడర్లా చేసుకొని తీసుకున్నాము. ఫైనల్గా ఇలాచీ కూడా యాడ్ చేసాము. ఇవన్నీ పిండిలో కలిసేలాగా కలుపుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇంట్లో తయారు చేసిన వెన్నని 1 కప్ తీసుకున్నాము. పిండిలో అంతటా కలిసేలాగా కలుపుకున్నాము. వెన్న అవైలబుల్గా లేని వారు నెయ్యితో కూడా చేసుకోవచ్చు. నెక్స్ట్ 1 గ్లాస్ ఆఫ్ మిల్క్ తీసుకున్నాము, కాచి చల్లార్చిన పాలు. ఈ వెన్న పాలు వేసుకోవడం వల్ల గవ్వలకి సాఫ్ట్నెస్ అనేది నోట్లో వేసుకుంటే కరిగిపోయేంత రుచిగా ఉంటాయి. పిండి అంతా కలుపుకొని హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత పిండిని మరొకసారి కలుపుకొని చిన్న చిన్న ఉండలాగా చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా గవ్వల పీట అనేది ఉంటుంది. దాంతో ఫస్ట్ దానికి పిండి అప్లై చేసి తర్వాత ఒక్కొక్కటిగా ఇలా చేసుకోవాలి. ఈ గవ్వల పీట లేని వారు ఫోర్క్ స్పూన్తో కూడా ట్రై చేయొచ్చు. ఈ గవ్వలని సేమ్ ఇలాగే వస్తాయి. ఇలా ఒక్కొక్కటిగా అన్నీ ఒకేసారి చేసుకున్నాక ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక కొన్ని కొన్నిగా గవ్వలను తీసి ఫ్రై చేసుకున్నాము. మంటని లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచి చేసుకోవాలి. మనం పిండి కలుపుకునేటప్పుడే షుగర్ యాడ్ చేయడం వల్ల హై ఫ్లేమ్లో పెడితే బ్లాక్గా అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి లో టు మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. మీరు తప్పకుండా ఒకసారి మీ ఇంట్లో ట్రై చేయండి. టేస్ట్ చాలా బాగుంటాయి. బ్రౌన్ కలర్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. అంతే, ఎంతో రుచికరమైన గోధుమ పిండి గవ్వలు రెడీ అయిపోయాయి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. Thank you so much all for supporting us.